2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 18వ తేదీన అసెంబ్లీ సమావేశాల్లో రెడ్డి మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను కలిసి రెడ్డి సామాజిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలను వివరించి వినతి పత్రాలు సమర్పించాలని ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బిర్రు ప్రతాప్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి తాడి భీమారెడ్డి, ఉపాధ్యక్షులు ద్వారంపూడి వేణుగోపాల్ రెడ్డి, సంఘటనా కార్యదర్శి తూముకుంట ప్రతాప్ రెడ్డి, కార్యదర్శి గుంటిక సుబ్బారెడ్డిలు అమరావతిలోని అసెంబ్లీ దగ్గరికి చేరుకుని ముందుగా పెద్దలు, సీనియర్ నాయకులు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారితో ప్రారంభించి వరుసగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను కలిసి సమస్యలు వివరించి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. అదేవిధంగా రాయచోటి ఎమ్మెల్యే మంత్రి రాంప్రసాద్ రెడ్డి, బనగానపల్లి ఎమ్మెల్యే మంత్రి BC Janardhan Reddy, Panyam MLA Gowru Charitha Reddy, Srisailam MLA Budda Rajasekhar Reddy, Kanigiri MLA Ugra Narasimha Reddy, Yemmiganur MLA BV Jayanageswar Reddy, Allagadda MLA Bhuma Akhilapriya Reddy, Kovur MLA Vemireddy Prashanthi Reddy, Srikalahasti MLA Bojjala Sudheer Reddy, Palamaner MLA N Amarnath Reddy, Rayalaseema జిల్లాల MLC Ram Gopal Reddy, Sarvepalli MLA Somireddy Chandramohan Reddy, Jammalamadugu MLA Adinarayana Reddy, Dhone MLA Kotla Suryaprakash Reddy, Anaparthi MLA Nallimilli Ramakrishna Reddy, Kadapa Reddappagari Srinivas Reddy, TDP polit bureau member, Giddalur MLA Ashok Reddy, Proddatur MLA Varadarajula Reddy,
Tadipatri MLA JC Ashmith Reddy, Puttaparthi MLA Palle Sindhura రెడ్డిలను కలిసి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది.
అందుకు స్పందించిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ,
కులాలకు సామాజిక న్యాయం, అదేవిధంగా ఆర్థిక స్వావలంబన చేయటం ఒక కూటమి ప్రభుత్వానికి సాధ్యమని అనేక కార్పొరేషన్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. రెడ్డి కులంలో కూడా ఇటు పేదవారు, అదే రకంగా గ్రామీణ ప్రాంతంలో పేద రైతులు, పట్టణ ప్రాంతంలో కూడా పేదవారు చాలా మంది ఉన్నారు అధ్యక్ష. ఈ యొక్క రెడ్డి కార్పొరేషన్ ని అధిక నిధులు కేటాయించడం, కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా యోగి వేమన జయంతిని అధికారికంగా ప్రకటించే విధంగా, సెలవు దినంగా ప్రకటించిన విధంగా, కర్నూలు జిల్లా ఓర్వకల్ ఎయిర్పోర్టుకు ఏదైతే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు పెట్టే విధంగా తమ ద్వారా ప్రభుత్వం చర్యలు తీసుకో కోరడం జరుగుతుంది అధ్యక్ష.
అసెంబ్లీ సమావేశాల సందర్భంగా 18వ తారీఖు మేము ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్డి కులస్తులైనటువంటి ఎమ్మెల్యేలను, మంత్రులను అందరినీ కూడా కలిసి మా రెడ్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను వినతి పత్ర రూపంలో వారికి ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరిని ప్రత్యక్షంగా కలిసి మంత్రులైతేనేమి ఎమ్మెల్యేలందరినీ కూడా కలిసి ప్రత్యక్షంగా కలిసి ఇవ్వడం జరిగింది. అందుకు వారు వెంటనే స్పందించి తప్పకుండా రెడ్ల సమస్యల పరిష్కారానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి గారు వెంటనే ఈ యొక్క రెడ్ల సమస్యలపైన శాసనసభలో మా గురించి, మన రెడ్ల యొక్క సమస్యల గురించి, మన పేద రెడ్ల గురించి ప్రస్తావించి, అదేవిధంగా మన యోగి వేమన గురించి, మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహం అయితేనేమి మరియు ఎయిర్పోర్టుకి నామకరణం గురించి అయితేనేమి ఇవన్నీ కూడా అసెంబ్లీలో ప్రస్తావించినందుకు మా ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంక్షేమ సంఘం తరఫున, రాష్ట్రంలోని రెడ్డి కులస్తులందరి తరఫున మన రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్డి ఎమ్మెల్యేలకు, ముఖ్యంగా జయనాగేశ్వరరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం.